అందరూ అందరూ ప్రణవాస గురు ప్రార్థన చేద్దాము. ఓంకారము మూడు సార్లు అందరం కలిపి పఠిస్తాము. ఓంకారము దీర్ఘంగా శ్వాస తీసుకోండి లోనికి. మళ్ళీ దీర్ఘంగా శ్వాస తీసుకోండి. ఓం. అగైన్. గురు సాక్షాత్ పర తస్మై శ్రీ గురవే నమః. గురుభ్యో నమః. ఛాతీని గడ్డానికి తాకించాలి, ఛాతీకి గడ్డాన్ని తాకించాలి. మళ్ళీ గాలి తీసుకుంటూ పైకి. రెడీ? అందరం కలిపి చేద్దాం. రెడీ? వన్. అక్కడ కొద్దిసేపు హోల్డ్ చేయండి అలానే. అగైన్ మళ్ళీ టూ, అప్, లాస్ట్. ఒకే స్థితిలో చేశారు, చాలా బాగా. అలానే కంటిన్యూ చేద్దాం అందరము. Breathe in, breathe out, breathe in, last, breathe in, breathe out. Very good, బాగా చేశారు. ఈసారి next neck breathe in straight to straight. మన ఎడమ చెవి ఎడమ భుజాన్ని తాకేటట్లు ప్రయత్నించండి, నెమ్మదిగా చేయండి. Left, breathe out, left, breathe in straight. Okay, ఒక ఫైవ్ సెకండ్స్ రెస్ట్ తీసుకొని రైట్ సైడ్ చేద్దాం అందరము. రైట్, Breathe in straight, breathe out right. Okay, చాలా బాగా చేశారు. ఒకసారి క్లాప్ చేయండి. ఓకే, జై గురుదేవ్. అందరూ రెండు చేతులు నడుము పైన ఉంచండి. Breathe in straight, breathe out left. అందరము ఒకే విధంగా చేయాలి. రైట్ అంటే కుడి భుజం మీదకి మన ఛాతీని తీసుకెళ్ళాలి. Breathe out, breathe in straight, breathe out right, breathe in straight. Last time చేద్దాము. వన్ టూ, నెమ్మదిగా చేయండి.
చాలా రోజులకి
త్రీ ఫోర్. ఈసారి రివర్స్ అంటే టూ, ప్యారలల్గా దించేయండి. ఇట్లా స్ట్రైట్గా ఉంచండి. రెండు చేతులు వేళ్ళు కలిపి భుజాల పైకి ఉండండి. కొద్దిసేపు కలిపి ఉంచండి. కింది వైపు నుంచి వెనక్కి వెళ్ళి మోచేతులు ఆకాశాన్ని చూసి ముందా కలిపి ఉంచండి. అందరూ ఒకేసారి కలిపి ఉంచాలి, చేయకూడదు. త్రీ ఫోర్. ఇప్పుడు రివర్స్ పైకి, రిలాక్స్. ఇది రెండు ఉంచొచ్చు, కొంత బాడీ ట్విస్ట్ అవుతుంది నడుము. కాబట్టి అందరూ రెండు చేతులు చాపి ఉంచండి. లెఫ్ట్ అన్నప్పుడు మీరందరూ ఇటువైపుకి, రైట్ అన్నప్పుడు లెఫ్ట్. వెనక్కి పోయిన చెయ్యి చాపి ఉంటుంది, ముందర వచ్చిన చెయ్యి ఛాతి వరకు వచ్చింటది.
సార్ కుడి చేయి ఛాతి మీద పోవాలి.
వీళ్ళు తీయాలి ఇప్పుడు.
స్ట్రైట్.
కుడి చేయి.
Straight. Three times చేద్దాము. అందరూ ఒకేసారి చేయాలి. లెఫ్ట్ అన్నప్పుడు లెఫ్ట్ టర్న్ కావాలి, రైట్ అన్నప్పుడు రైట్కు టర్న్ కావాలి. స్ట్రైట్. గాలి వదులుతూ వెనక్కి అన్నప్పుడు బాగా ఫ్రీగా బెండ్ అవుతారు, కొద్దిగా ట్విస్ట్ అవుతుంది నడుము దగ్గర. Breathe out left, breathe out right, straight. Okay, relaxation. అట్లా కరెక్ట్గా చేయాలి అందరూ. అప్, గాలి తీసుకుంటూ కిందికి డౌన్ కావాలి. Breathe in down, up, breathe up. గాలి తీసుకుంటూ పైకి. చూడండి వీళ్ళు చేస్తారు, గమనించండి మీరు. గాలి వదులుతూ డౌన్ చేసినప్పుడు చెప్పిన తర్వాత ఆకాశాన్ని అరచేతులు చూడాలి, తిప్పాలి చేతులు పైకి అందరూ. Breathe in up, breathe out down, breathe in up, breathe out down, out down. Okay, relaxation.